Hi friends, welcome back to my channel godhavarikhani ammayi. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే do like, share and subscribe to my channel. So ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, అంతకంటే ముందు మా వాళ్ళందరినీ చూపిస్తా. అందరికీ హ్యాపీ Diwali. వియు హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్. సో ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే diwali celebrations. Diwali అంటే ఏముంటాయి, మా ఇంట్లో ఏం చేస్తున్నాం, మా వాళ్ళు ఏం బాంబులు పేలుస్తారు అనేది ఈరోజు వ్లాగ్. అండ్ స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఓకే, మా చైతగాడు నిన్నటి నుంచి పాప బాంబులు తీసుకురా బాంబులు తీసుకురా అని అంటాడు. అసలు వాడు ఏం పేలుస్తాడు అనేది ఈరోజు వ్లాగ్. యాక్చువల్గా మనకి బాంబులు అంటే మస్తు భయం. ఇక మా చిన్నోనికైతే ఆ సౌండ్ కూడా పడది. సో వాడు ఎట్లా పేలుస్తాడు అనేది చూద్దాం. మామూలుగా Diwali అంటే ఏముంటుంది, క్రాకర్స్ పేల్చుడు ఉంటుంది మామూలు వాళ్ళకు. నోముకునే వాళ్ళకి జర హ్యాపీ అనిపిస్తుంది. చిన్నప్పుడు మా అమ్మమ్మ తాత వాళ్ళకు ఉండే, కానీ వాళ్ళు చనిపోయిన కాడ నుంచి నేను అసలు ఆ నోములకే నేను నోచుకోలేదు. ఇక ఇప్పుడు అవన్నీ ఎందుకు లేండి, కానీ మా చైతన్య ఈరోజు క్రాకర్స్ ఎట్లా పేలుస్తాడు అనేది ఈరోజు బ్లాగ్. వీడియో ఎండ్ వరకు చూడండి.
అవి తోక బాంబులు రా. వెయ్యో ఏం చేస్తున్నావు బిడ్డ? అవి ఏం చేసావు? అవన్నీ ఏంటి? అవన్నీ ఏంటి? అమ్మో, అవేంటి? అవి ఇట్లా ఇట్లా మెరుగులు పోస్తారా? బటర్ఫ్లై, బటర్ఫ్లై అంటామా? అమ్మో, అరే సూపర్ ఉన్నాయిరా. ఇంకేంటి రా, దాంట్లో ఇంకేమున్నాయి కావాలా? అరే అవి తెలుసు కదా నీకు, ఇట్లా కింద ఇట్లా టప్ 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 అంటాయి. అబ్బో సూపర్ సూపర్. బిడ్డ మళ్ళీ వెళ్దామా? కిందికైనాక వెళ్దాం. పోదామా? సో అన్నీ అందులో అన్ని దాంట్లో వేసేయిగా. అది ఉండని, అది ఉండని, అది ఉండని. మనం మాట్లాడుకుంటూనే పోదాం. ఇది బ్లాగ్ రా. అయ్యో అదేంటి బిడ్డ? అదేంటి? సూపర్ సూపర్ ఉన్నది. అవన్నీ అలా పెట్టు. పెట్టు. అన్నయ్యకి హెల్ప్ చేయపో. అన్ని ఇంకా అవన్నీ అలా పెట్టు. Very good. అది పోతున్నాయా రా? ఏం కాదు, ఏం కాదు, పెట్టు, మెల్లగా పెట్టు. అలా సెట్ చేద్దాం. చేస్తుందా? అలా పెట్టు. ఇది తర్వాత పెడదాం, తర్వాత పెడదాం. అయ్యో నీ డ్రెస్ మంచిగా ఉందిరా, నీ డ్రెస్ మంచిగా ఉంది. మంచిగా ఉందా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. godhavarikhani అమ్మ ఇప్పుడే రెడీ అవుతుంది ఇక. పోతా.
అందరికీ happy Diwali.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky just to
happy
చెప్పు, happy Diwali.
చూడు, హ్యాపీ Diwali అను. హ్యాపీ Diwali.
చెవులు మూసుకో బేటా, చెవులు మూసుకో. అనుకున్నది భయం లేదు పిల్లానికి.
జాగ్రత్త. వెయ్యో, ఏం చేస్తున్నా బేటా? మమ్మీ పెడుతుందా? ఏ గట్ల పెట్టకు, చేతులు వేలుతాయి. కొంచెం కూడా భయం లేదు, డైరెక్ట్ చిచ్చుపుట్టే దాన్ని పెడతాను. చైతు అట్లా వేలితే జాగ్రత్తగా పెట్టాలి. నెక్స్ట్ ఇంకో చిచ్చుపుట్టి పెట్టేం కాదు, చిచ్చు పెట్టు, చిచ్చుపుట్టి పెట్టు. చిచ్చుపుట్టి పెట్టా, అవన్నీ పెట్టండి. రైట్. కదా, వెయ్యదా? ఏమైంది? సూపర్. ఇంకోటి ఏమైందండి? చదువుతాను. ఇట్లా మెరుగులు వస్తాయి, తీసుకోవాలి. వన్ చేతిలో ఉన్నది, వన్ చేతిలో పెట్టు, వన్ చేతిలో పెట్టేసి సేమ్ వెయ్యి కదా. అమ్మ స్టైల్ స్టైల్ ఆడతాడు కదా. అదో చప్పట్లు చూడండి, చప్పట్లు.
అయ్యో అది పక్కకు అనుకో.
ఏ మరి చింత
సరే అది పక్కకు అనుకో.
పెడతా.
మమ్మీని ఫాలో అవుతాడు.
భయం అవుతుంది, వెళ్తాయి.
నువ్వు భయస్తుడి నాకు. అయ్యి చిన్న తోక బాంబు వేసిన అటు. అయ్యా మనోనికి అంత భయం.
అరే ఇంకో చేతిలో మర్చారా?
ఏ తోక బాంబు వేసిన గటవు చిన్న. నువ్వు బాంబులు పేల్చినావా? ఏం బాంబులు పేల్చినావు? అవ్వా క్రాకర్సా? అవునా? అయిపోయినాయా మరి? అయిపోయినాయా బేటా? ఎవ్వి మరి నీకు అక్కడ ఉన్నాయా పైన? అవునా? పప్ప పేలుస్తాడా? ఏం పేలుస్తాడు బేటా? అవునా? చెవులు మూసుకో నువ్వు, మూచు. హాయ్ చెప్పు అందరికి. Subscribe to my channel.
అది ఇది రెండు, దీన్ని కూడా ఇట్లా ఉంటాయి.
అటు తిరుగుతాడు కానీ తెచ్చుకుంటా ఉన్నది లాస్ట్ అది కూడా కదా. బుద్ధి ఎక్కడ పెట్టినా? ఎక్కడ పెట్టినా? అక్కడ పెట్టినా. వెయ్యి ఇట్లా. ఇది వీని తీసుకో. దూరం దూరం.
Happy Diwali.
Happy Diwali. పెట్టు, అంకర పెట్టి. దానికి పెట్టి పెడతారా? దూరం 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 పెట్టు. వీగానికి ఈ ఎలక్ట్రిక్ తీసుకో, బాగా సేపు వీగానికి. కొత్త ప్యాకెట్ కూడా ఉంది. మస్తు సేపు మస్తు సేపు అంటే పెట్టి.
చైతు వాళ్ళ పప్ప ఇద్దరు కాలుస్తారు ఇక. అందరు కొంచెం క్రాకర్స్కి దూరం ఉండండి, అందులో ఎవి వేలేది తెలుస్తలేదు. చిచ్చుబుడ్డి పేలుతుంది, భూచక్రం పేలుతుంది. సో బీ కేర్ఫుల్లా.
బాంబులా? అమ్మో. ఒకటి వానికి, ఒకటి వానికి. మస్తు సేపు ఎక్కువ రావు, ఏమనిపించేది.
Happy Diwali.
Okay, మంచిగా వస్తాయి, కూల్గా మంచిగా వస్తాయి, ఎక్కువ కాయగా రావు. ఎలక్ట్రిక్ సూపర్. ఒక చిచ్చుబుడ్డి పెట్టు, బాగా పత్తాయి. ఒక చిచ్చుబుడ్డి పెట్టు, బాగా పత్తాయి. ఒకటి నా చేతులు ఉంచండి, అది పట్టుకుంటాడు చేతులు. ఆగలే. ఇటు వస్తే పట్టుకోరా. అంతే. అయ్యో పట్టుకున్నాడే. పెట్టు. ఏం కాదు, భయపడకు, భయపడకు, భయపడకు.
సో ఇంతటితో మా Diwali అనేది ఈ విధంగా కంప్లీట్ అయింది. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Once again happy Diwali.
Happy Diwali to all our YouTube family. Thank you.
Thank you for supporting.
Thank you for watching. See you in the next video. Keep smiling.